కాకినాడ జిల్లా శంఖవరం మండలం కత్తిపూడి గ్రామంలో మోంతా తుఫాను బాధితుల సహాయార్థం జనసేన నాయకులు విజయవాడ రైల్వే డివిజన్ వినియోగదారుల సలహా మండలి సభ్యుడు గొర్లి నాగేశ్వరరావు చేపట్టిన కార్యక్రమం సొంత పార్టీలోని వర్గ విభేదాలకు దారితీయడంతో కార్యక్రమం వాయిదా పడింది. రాష్ట్రాన్ని అతలాకుతలం చేసిన మోంతా తుఫాను కారణంగా కత్తిపూడిలో ఇరవై మంది బాధితులకు ఒక్కొక్కరికి ఒక బియ్యం బస్తా, ఐదు వేల రూపాయల నగదు పంపిణీ చేసేందుకు నాగేశ్వరరావు సన్నాహాలు చేపట్టారు. ప్రత్తిపాడు నియోజకవర్గ బాధ్యతలు తాత్కాలికంగా నిర్వహిస్తున్న మేడిశెట్టి సూర్యకిరణ్ బాబీ వర్గం కార్యక్రమాన్ని అడ్డుకోవడంతో ఇరు వర్గాల మధ్య పోరు తారాస్థాయికి చేరుకుంది. సమాచారం తెలుసుకున్న అన్నవరం ఎస్ఐ సురేష్ బాబు తన సిబ్బందితో కలిసి సంఘటనా స్థలానికి చేరుకుని పరిస్థితిని అదుపులోకి తెచ్చారు. ఈ సందర్భంగా నాగేశ్వరరావు మాట్లాడుతూ పార్టీ అధినాయకులు డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ పిలుపుతో కత్తిపూడిలో ఇరవై కుటుంబాలను గుర్తించి బియ్యం బస్తాతో పాటు ఐదు వేల నగదు ఇచ్చేందుకు కార్యక్రమం చేపడితే సొంత పార్టీలోనే విభేదాలు సృష్టిస్తున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమాన్ని తాత్కాలికంగా వాయిదా వేయడం జరిగిందని, త్వరలోనే జిల్లా పార్టీ అధ్యక్షులు తుమ్మల బాబు ఆదేశాలతో కార్యక్రమం చేపట్టడం జరుగుతుందని నాగేశ్వరరావు స్పష్టం చేశారు. వర్గ విభేదాల కారణంగా సహాయం అందకపోవడంతో బాధితులు బాబీ వర్గంపై ఆగ్రహం వ్యక్తం చేశారు.
ఇప్పుడు మా ఊళ్ళో మా పార్టీ తరపున మేము చేసుకోకూడదా? మా పార్టీ తరపున జనసేన పార్టీ నుంచి ఇద్దరు సార్ ఇదిగోండి మాకు ఇక మా కేడర్ అంతా వచ్చారు. ఇగో ఆయనే చేసాడండి, చీటికాడు చేసుకుని చేసుకుని గొడవ లేకుండా చేసుకుని చెప్పాడండి.
ఆయన చేయరండి, మాట్లాడేవండి.
మేము జెండా లేకుండా చేసుకోవడం సార్.
పబ్లిక్ లో చేయొద్దన్నారండి ఎస్సీ గారు, ఎస్సీ గారు, ఎస్సీ గారు, ఎస్సీ గారు పబ్లిక్ లో చేయకుండా లోన్ చేసుకోండి.
జిల్లా పార్టీ అధ్యక్షుడు సార్ అలా మాడతారు సార్. ఆయన జిల్లా పార్టీ అధ్యక్షుడు బాబు గారు లోన్ చేసుకోమన్నాడు.
పబ్లిక్ లో చేయక లోన్ చేసుకోండి.
పబ్లిక్ లో చేయకుండా లోన్ చేయమన్నాడు. ప్రోగ్రాం లోన్ మార్చుకున్నాం మేము.
ఆ రోజు వస్తే అప్పుడు దాకా నియోజకవర్గంలో ఉన్న ప్రోగ్రాలు ఆపుతామండి. మేము ఆల్రెడీ ఏలేశ్వరం, పత్తిపాడు, రౌతులపూడి మండలం కూడా డేట్ లైన్లు అన్నీ చేసుకున్నానండి. నాకు నా దగ్గర ఇలా కాకుండా నా దగ్గర టెస్ట్ కూడా ఉందండి. టెస్ట్ టెస్ట్ కూడా ఉంది నా దగ్గర. అన్ని కూడా ఉన్నాయి. అన్ని ఆధారాలతో నేను దిగాను. నేను నియోజకవర్గం ఇన్ఛార్జ్కి ట్రై చేస్తున్నాను ఇక్కడ. దాని దగ్గర కెపాసిటీ నా దగ్గర ఉందండి. మీరు మీరే మీరు ఏదన్నా త్వరగా మీరు ఎప్పుడన్నా త్వరగా ఎవరన్నా ఇన్ఛార్జిగా ప్రకటించారనుకోండి, మేము ఆయన కూడా పోతాం. మీరు మీరు ఎవరికి చేసినా పోతాం. మీరు ఎవరికి మీరు ఎవరికి ఎలాంటి వాడికి చేసినా మేము వాడు కూడా పోతాం. వాడు చెప్పినట్టు మేము వింటాం. ఆ రోజు వరకు మీరు ఎలా చెప్తే అలా చేస్తాం. మేము ప్రోగ్రాలు చేయను మాకు కూడా రమ్మన్నాడు, వాళ్ళు ప్రోగ్రాలు చేయను వాళ్ళు కూడా చేస్తాం. కలిపి కలిపి పోవాలనుకున్నది అదండి. ఇప్పుడు ఇన్ఛార్జ్ అని మాకు పవన్ కళ్యాణ్ గారు లెటర్ మీద ప్రకటించేసి గ్రామ పెద్దలకి, అన్ని గ్రామాల నుంచి వచ్చిన కార్యకర్తలకి అందరికీ నా హృదయపూర్వక నమస్కారాలండి. ఈరోజు మా జనసేన పార్టీలో కొన్ని కారణాల వల్ల ఈ ప్రోగ్రాం వాయిదా అయింది. ఇరవై మందికి లక్ష రూపాయలు, మనిషికి ఐదు వేలు చొప్పున ఇవ్వడానికి, ఇరవై మూటలు రైస్ మూట ఇవ్వడానికి మేము నిర్ణయించామండి. కాబట్టి ఇది కొంచెం కారణాల వల్ల మా తుమ్మల బాబు ఇన్ఛార్జ్ గారు, జిల్లా ఇన్ఛార్జ్ గారు ఆపడం వల్ల ఆఫ్ చేసి ఈ ప్రోగ్రాన్ని వాయిదా వేయడం జరిగిందండి. ఆయన ఆదేశాల మేరకు ఆయనకి ఇది గౌరవించి ఈ ప్రోగ్రాన్ని వాయిదా వేయడం జరిగింది. రేపు మళ్ళీ ఇవన్నీ మళ్ళీ కత్తిపూడిలో రేపు కానీ ఎల్లుండి కానీ క్లియర్ అయిన తర్వాత మళ్ళీ యథావిధిగా ఈ కార్యక్రమం కొనసాగుతుందని, బాధ్యతలకు అందజేద్దామని సెలవు.